సో దివ్యాంగుల కోసం ప్రత్యేకమైన ఒక వార్త చూస్తున్నాం మనం. రవాణా వ్యవస్థలో విస్తృత మార్పులు, బస్సులు, మెట్రోలో వీల్ చైర్కు స్థలం అయితే ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రత్యేకంగా నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. రైళ్లు, విమానాల్లో కూడా సదుపాయాలు ఉండాలి. ప్రతిపాదనలతో ముసాయిదా అయితే సిద్ధమైందట. సో దివ్యాంగులు అంటే మీకు హ్యాండిక్యాప్డ్ ఉంటారు కదా, వాళ్ళకు స్పెషల్గా ఎట్లాంటి ఫెసిలిటీస్ మనం చూస్తాం. ముందట ఒక సీట్లు ఇది దివ్యాంగులకు అని సీట్ మనం ఎక్కడానికి ఇబ్బంది పడతాం, ఆ దివ్యాంగులు పైకి ఎక్కి ఆ సీట్లో కూర్చునే పరిస్థితి అయితే ఉండదు. అయితే వాళ్ళ కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయాలి బస్సులల్లో, రైళ్లలో, విమానాలలో అని చెప్పేసి అయితే ఒక ముసాయిదాన్ని తీసుకొస్తారు. దానికి సంబంధించిన అంశం ఇది. రవాణా వ్యవస్థలో దివ్యాంగులకు మరిన్ని సదుపాయాలు కల్పించడానికి ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. దీనికి సంబంధించి ముసాయిదా మార్గదర్శకాలు రూపొందించారు. ట్రాన్స్పోర్ట్ యాక్సెసిబిలిటీ ఫ్రేమ్ వర్క్ పేరుతో strategic accessibility cell rights of riders తయారు చేసిన ఈ ముసాయిదాపై అభిప్రాయాలను అయితే సామాజిక న్యాయం సాధికారత శాఖ పరిధిలో దివ్యాంగులు సాధికారక విభాగం సేకరిస్తోంది. వాటాదారులు, సాధారణ ప్రజల నుంచి సలహాలు, సూచనలు కూడా ఆహ్వానించింది. సో దీంట్లో ఏం చేయొచ్చు? ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత తుది మార్గదర్శకాలను విడుదల కానున్నాయి. ఇక ముసాయిదాలో టికెట్ బుకింగ్ నుంచి బోర్డింగ్ వరకు దివ్యాంగుల కోసం బస్సులు, రైళ్లు తదితర రవాణా వ్యవస్థలో విస్తృత మార్పులు చేయాలని అయితే సూచించారు. బస్సులు, మెట్రో రైళ్లనేమో వీల్ చైర్ కోసం ఖచ్చితంగా స్థలం కేటాయించాలని, ఆ స్టేషన్లలో మెట్లు లేని టాయిలెట్లు ఏర్పాటు చేయాలని, అలాగే ర్యాంపులు నిర్మించాలని, విమాన, రైలు, బోర్డు ట్రాన్స్పోర్ట్ వ్యవస్థలో శిక్షణ పొందిన సిబ్బంది నియమించాలని ప్రతిపాదనలు అయితే పేర్కొన్నారు. ఇంకేమేం చేస్తారు? ఆ ముసాయిదాలు ఏమున్నాయో ఒక ఫటాఫట్ చూద్దాం. చాలా అంశాలు మార్చకూడనివిగా పేర్కొన్నారు. అంటే ఒక్కసారి మార్గదర్శకాలు అమల్లోకి వచ్చిన తర్వాత వాటిలో మార్పులు చేర్పులు చేయడానికి అవకాశం ఉండదు. దివ్యాంగుల హక్కుల చట్టం 2016ను అనుసరించి పలు మార్పులు సూచించారు. సెంట్రల్ స్కీమ్ కింద తీసుకునే కొత్త బస్సుల్లో ఖచ్చితంగా లో ఫ్లోర్ ప్రవేశ ద్వారం, అంటే కింద నుంచి లో ఫ్లోర్ ప్రవేశ ద్వారం, కింద నుండి ఎంట్రీ ఉండాలి. అలాగే ర్యాంపులు, సేఫ్టీ బెల్టులు, వీల్ చైర్ స్థానం తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి. ఇప్పటికే ఉన్న PM ఈ బస్ సేవ, టైప్ 3 ఇంటర్సిటీ వంటి బస్సుల్లో చిన్న లిఫ్ట్లు లేదా బ్రిడ్జి ర్యాంపులు ఏర్పాటు చేయాలి. ప్రతి బస్సులో దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా 4 సీట్లు కేటాయించాలి. వాటికి సీటు బెల్టులు ఉండాలి. మెట్రో, సాధారణ రైళ్ల ప్లాట్ఫామ్లో రబ్బర్ గ్యాప్ పిల్లలను ఏర్పాటు చేయాలి. అలాగే వీల్ చైర్లను పట్టేలా డోర్లు అయితే వెడల్పు చేయాలి. దూర ప్రయాణాల్లో రైళ్లలో కనీసం కోచ్ దివ్యాంగుల వీల్ చైర్ ఉంచేందుకు ఏర్పాటు చేయాలి. అలాగే టైప్ ఏ టాయిలెట్ కూడా అందుబాటులో ఉండాలి. ఎయిర్పోర్ట్లో కూడా పార్కింగ్ నుంచి కిచెన్ వరకు, చెక్ ఇన్ వరకు స్టెప్ ఫ్రీ యాక్సెసిబిలిటీ ఉండాలి. దివ్యాంగులు కూర్చునేందుకు వీలుగా ప్రత్యేకమైన సీట్లను ఏర్పాటు చేయాలి. అలాగే దివ్యాంగులకు పరికరాలు పెట్టుకునేందుకు తగిన స్థలం కేటాయించాలి. ట్యాక్సీలు, ఈ రిక్షాలు నడిపే సంస్థలు కూడా కొన్నింటిని దివ్యాంగులకు అనుకూలంగా మార్చాలి. రోప్ వేలను, ఫెర్రీలను కూడా ఈ పరిధిలోకి తీసుకురావాలి. ఫిర్యాదుల కోసం యాప్స్, ఆన్లైన్ ప్లాట్ఫామ్లను అందుబాటులోకి ఉండేలా తీర్చిదిద్దాలి. మార్పులు చేర్పులకు అనుగుణంగా వాహన చట్టం, అర్బన్ బస్ నిర్మాణం తదితర నిబంధనలు అయితే ఏర్పాటు చేయాలని కూడా దీంట్లో పొందుపరిచారు. ఇక చివరిగా ఒక అప్డేట్ అయితే చూద్దాం మనం.